Welcome to J P nine news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం పరిధిలోని సత్తాళ్లగూడెం గ్రామాలలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన అభయహస్తం ఆరు గ్యారంటీల పథకాలు తెలంగాణ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాల నిరుపేదలకు అందే విధంగా చేపట్టిన ఈ పథకాలను ముఖ్య అతిథులుగా భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ప్రతి ఒక్క పేదవారు ఈ సంక్షేమ పథకాలు సద్వినియోగం చేసుకోవాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, మండలాధికారులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ పెద్దలు, మండలంలోని ప్రజా ప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, సభాధ్యక్షత వహించిన సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, గౌరవ ఎంపీటీసీలు, ఈ భువనగిరి నియోజకవర్గ నోడల్ అధికారి డిఆర్డిఓ గారు, తహసీల్దార్ గారు.
ఉన్న ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనకు ఐదు గ్యారంటీ వచ్చినాయి మనకు పథకాలు. మన మహిళలకు ఐదు గ్యారంటీ పథకాలు మనం ముఖ్యంగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా ముందు కూడా మనకు ఎవరు రాకున్నా వచ్చినా మనం అందరం కలుసుకొని చేసుకోవాలని కోరుకుంటున్నాను. ముందు కొత్తగా ఎమ్మెల్యే గారికి ఐదు సంవత్సరాలు అన్నీ అనుకున్న గ్రామాలలో అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరుసటి రోజే ఆరు గ్యారంటీల్లో ఒకదాన్ని ఒక ఉచిత బస్ సౌకర్యాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ కూడా పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ రెండు కూడా అమల్లో ఉన్నాయి. ఈ రోజు నుంచి కూడా మిగతా నుంచి మిగతావి అమలు చేయడం కోసము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రారంభోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే భువనగిరి నియోజ నియోజకవర్గంలో మొదటిసా మొదటిసారిగా అంటే మొదటి గ్రామంగా ఒక కార్యక్రమం ప్రారంభించుకున్న నాతలగూడాన్ని శాసనసభ్యులు గారు ఎన్నుకోవడం ఎన్నుకోవడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ యొక్క ఆరు గ్యారెంటీల స్కీములో ఈ యొక్క అంటే అధికారులే ప్రజల దగ్గరికి వచ్చి ఈ యొక్క వారి యొక్క అప్లికేషన్ తీసుకొని వారి యొక్క సమస్యలు సేకరించి వారి యొక్క సమస్యలు తీర్చే విధంగా ఉంది. గతంలో ఎట్లా ఉందంటే ప్రజలే ప్రభుత్వంతో అంటే ప్రజలే ప్రభుత్వ ఆఫీసర్ల దగ్గరకు పోయి అప్లికేషన్ పెట్టుకొని ఆఫీసులు తిరిగి ఒక సమస్యలు తీర్చుకునే పరిస్థితి ఉంది. ఆ విధంగా కాకుండా అధికారులే ప్రజల దగ్గరకు వచ్చి వారికి ఎలాంటి అవసరాలు ఉన్నాయి, ఇల్లు అవసరం ఉన్నాయా అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆరు గ్యారెంటీలో ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే ముందుగా అప్లికేషన్ తీసుకొని వారిని పరిశీలించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గృహజ్యోతి కింద ఎవరైతే రెండు రెండు వందల యూనిట్ల కంటే తక్కువ కరెంటు కాల్చుకున్నారో వాళ్ళకి ఒక ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆసరా పెన్షన్ కూడా ఇంతకుముందుకు వస్తున్నటువంటి వాళ్ళకు అంటే వికలాంగులకు నాలుగు వేలు ఉన్నటువంటి దాన్ని ఆరు వేలు చేసేటువంటి విధంగా కూడా జరిగింది. అదేవిధంగా మహిళలకు చేయూత పథకము ప్రతి గృహిణికి కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి గృహిణికి కూడా ఇరవై ఎనిమిది వందల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటి కూడా మా గ్రామంలో ఒక అమలు జరిగే విధంగా మేము ముందుండి చూసుకుంటామని హామీ ఇస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మా ఊరు నుంచి అంటే నియోజ నియోజకవర్గంలోనే మొదటిసారిగా మా ఊరు నుంచి ప్రారంభించినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
Sir sir రండి సార్.
ప్రజాపాలన సందర్భంగా ఈరోజు వలిగొండ మండలం నాతల్లగూడ గ్రామ పంచాయతీలో మొట్టమొదటిగా ఈరోజు ప్రజాపాలన కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. ఇందుకు మన యొక్క గౌరవ శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మరియు జాయింట్ కలెక్టర్ భాస్కర్రావు గారు, ఎంపీడీఓ గారు అందరూ కూడా ఈ సమావేశానికి హాజరైనారు. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలను ప్రవేశపెట్టిన తర్వాత అందులో రెండు గ్యారంటీలను సీఎం గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు సంతకం పెట్టిన తర్వాత మిగిలిన గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అమలు పరచుటకు గ్రామ గ్రామాన గ్రామ పరిషత్ సభలు ఏర్పాటు చేసి ఇందులో ముఖ్యంగా ఇంటింటికి వెళ్ళి అప్లికేషన్లు పంచి వాళ్ళ ద్వారా వాటి సమాచారం సేకరించడం కోసం ఈరోజు ఈ యొక్క నాతల్లగూడెంలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఇరవై ఎనిమిది తారీఖు మొదలుకొని ఆరో తారీఖు జనవరి వరకు ఈ యొక్క ప్రోగ్రాం కంటిన్యూస్గా ఉంటుంది. ఈ యొక్క ఈ ఎనిమిది రోజుల్లో అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ యొక్క నాతల్లగూడ గ్రామ ప్రజలకు తెలియపరుస్తున్నాం. నమస్కారం.